అమ్మని ఆరాధించడం అనేది సనాతన ధర్మంలో అత్యంత ప్రధానమైన విషయం. వేదం చదువుకోవడమో, సంస్కారమును పొందడమో, ప్రతిరోజు వేదాధ్యయనం చెయ్యడం, ఇటువంటివి చేసేవాళ్ళు గాయత్రి అన్న పేరుతో అమ్మవారిని ఉపాసన చేస్తారు. ఇంకా బాగా జ్ఞానమును పొందాలి, నిత్యానిత్య వస్తు వివేకం తెలుసుకోవాలి, నాకు ఆ జ్ఞానము చేత మళ్ళీ పుట్టవలసిన అవసరం పోయి పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందాలనుకున్న వాళ్ళు శారదాస్వరూపాన్ని ఆరాధన చేస్తారు. నాకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంగా సంపత్తి కావాలన్నవాడు లక్ష్మీ స్వరూపంగా ఆరాధన చేస్తాడు. శక్తి కావాలన్నవాడు పార్వతీదేవిని ఆరాధన చేస్తాడు. ఏమీ తెలియనటువంటి వాడు కూడా పోలేరమ్మ, మరిడమ్మ, తలుపులమ్మ ఇటువంటి పేర్లతో గ్రామదేవతగా ఆరాధన చేస్తారు. ప్రతి ఊరికి కూడా అధిష్టాన దేవతగా అమ్మవారు ఉంటుంది అన్న విషయం రఘువంశంలో ఆ రామచంద్రమూర్తి యొక్క కుమారుడైనటువంటి కుశుడు అయోధ్యానగరాన్ని విడిచి వెళ్ళిపోయినప్పుడు అయోధ్యానగర అధిష్టాన దేవత స్త్రీ స్వరూపంలో ప్రత్యక్షమై ఇంతకాలం ఇక్ష్వాకు వంశం పరిపాలన చేసిన రాజధాని విడిచిపెట్టి వెళ్ళిపోతావా, వెనక్కి వచ్చేసేయమని పిలిచింది. అందుకే ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోయే ముందు ఎవరికి నమస్కారం చేస్తారు అంటే ఊరి అధిష్టాన దేవతకి నమస్కారం చేస్తారు. ఇప్పుడు ఇవాళ నేను కాకినాడ విడిచిపెట్టి విజయవాడ ప్రవచనానికి వస్తున్నాను అనుకోండి, పులిమేర దాటే ముందు సర్వదా సర్వదేశేషు పాతుత్వాం భువనేశ్వరి మహామాయా జగద్ధాత్రి సచ్చిదానందరూపిణి అని చెప్పి వస్తాను. సర్వదేశములయందు సర్వకాలములయందు నన్ను పొదివి పట్టి రక్షించి కాపాడి నేను మళ్ళీ క్షేమంగా ఈ ఊరు తిరిగొచ్చి ఇక్కడ నూకలు తినాలి, అన్నం తినాలి, అందుకని నూకాలమ్మ, అమ్మా నన్ను అనుగ్రహించు అని ఊరి అధిష్టాన దేవత, గ్రామదేవత అంటారు. ఆవిడికి నమస్కారం చేసి వస్తాం. మళ్ళీ ఊరిలో ప్రవేశించే ముందు మళ్ళీ ఒకసారి అమ్మవారికి నమస్కారం చేసి, అమ్మ ఏ ప్రమాదం జరగకుండా, ఏ ఇబ్బంది లేకుండా క్షేమంగా సంతోషంగా నేను వెళ్ళిన కార్యక్రమాన్ని సఫలీకృతం చేసుకుని తిరిగి రావడానికి నా యందు శక్తిగా ప్రవేశించి నడిపించిన ఓ పరదేవత నీకు నమస్కరిస్తున్నానని నమస్కరించి పొలిమేర దాటి ఊరిలోకి పెడతారు. అంటే అసలు అమ్మవారి ఆరాధన లేకుండా ఉండడం అన్నది సనాతన ధర్మంలో లేదు. ఎందుకనంటే ప్రథమ నమస్కారం అమ్మతో మొదలైంది. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. మొదటి నమస్కారం ఎవరికి అంటే అమ్మకే. సృష్టికర్త ఆమెయే. ఆమెయే లోపల పిండం పెరగడానికి కారణమైంది. బిడ్డ పుట్టగానే తండ్రి ఎన్ని కోట్లకు పడగలెత్తిన వాడైనా పోషించలేడు.
పాలిచ్చి పోషించేది అమ్మ, స్థితికర్త. పిల్లవాడికి నిద్ర పట్టాలి అంటే అమ్మ స్పర్శ తగిలి అమ్మ జోకుడితే నిద్రపోతాడు. స్వల్పకాలిక లయానికి నిద్ర అని పేరు. స్వల్పకాలిక లయం చేస్తుంది కాబట్టి అమ్మ పరదేవత. సృష్టి, స్థితి, లయ మూడిటిని అమ్మ చెయ్యగలదు. అందుకనే సాక్షాత్ ఆ పరదేవతయే భూమి మీద అమ్మగా ఉంది. అందుకని తొలి నమస్కారం ఎవరికి అంటే అమ్మకి. అటువంటి అమ్మ దుర్గమ్మగా వెలిసి ఉంది. కొన్ని కొన్ని చోట్ల మీరు అమ్మవారి యొక్క స్వరూప వైశిష్ట్యాన్ని పరిశీలనం చేస్తే అవి సాక్షాత్ పరబ్రహ్మస్వరూపిణిగా ఉంటుంది. అంటే ఆమెయే సృష్టికర్త, ఆమెయే స్థితికర్త, ఆమెయే ప్రళయకర్త. అప్పుడు ఆమె ఇవ్వలేనిదన్న మాట అన్వయం కాదు. ప్రభుత్వము అని నేను ఒక మాట అన్నాను అనుకోండి, సర్వాధికారములు ప్రభుత్వమునందు నిక్షేపింపబడి ఉంటాయి. అదే ప్రభుత్వము ద్వారా రక్షణ కావలసి వచ్చిందనుకోండి, రక్షణ భటుల ద్వారా లభిస్తుంది. దేవాలయాల నిర్వహణ, దేవాలయాలలో పూజలు జరగడం, దేవాలయాల్ని ఆలంబనం చేసుకుని సంస్కృతిని నిలబెట్టుకుని ధర్మం కాపాడబడడం దేవాదాయ ధర్మాదాయ శాఖ చేస్తుంది. వైద్యం కావలసి వస్తే వైద్య ఆరోగ్య శాఖ చేస్తుంది. ఒకే ప్రభుత్వం ఇన్ని విభాగాల ద్వారా పనిచేసి ప్రజా సంరక్షణ క్షేమాన్ని చూసినట్టు ఒకే పరదేవత అనేక మంది దేవతల ద్వారా అనేక కార్యములను నిర్వహిస్తూ ఉంటుంది. సృష్టి, స్థితి, లయ మూడిటినీ చెయ్యగలిగినదై పరబ్రహ్మస్వరూపిణి అయి దేనినైనా ఇవ్వగలిగినటువంటి స్వరూపాలుగా కొన్నిటిని కీర్తిస్తారు. అట్లా కీర్తింపబడేటటువంటి రూపాలలో దుర్గమ్మ, లలితా త్రిపుర సుందరి, కామాక్షి పరదేవత, శారదా పరదేవత, వీళ్ళందరినీ కూడా సాక్షాత్ పరబ్రహ్మస్వరూపిణిగా కీర్తిస్తూ ఉంటారు.